నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా జంగేడు కేజీబీవీ హాస్టల్ విద్యార్థినులతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మరియు కలెక్టర్ రాహుల్ శర్మ అల్పాహారం చేసి అనంతరం విద్యార్థినులకు దుప్పట్లను పంపిణీ చేశారు.
Sir, one second sir.
మీతో పాటు నేను కూడా భోజనం తిన్నాను. మనం ఎమ్మెల్యే గారు, నేను, అందరు అధికారులు కూడా భోజనం తిన్నాం. సో అంతే, భోజనం మంచిగా ఉందా?
బాగుంది సార్.
ఓకే. సో మన గవర్నమెంట్కి యాక్చువల్గా లాస్ట్ టైం మన గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, అందరు అధికారులు, మీ స్పెషల్ ఆఫీసర్స్, మీ ప్రిన్సిపల్స్ సో మనం మీటింగ్ పెట్టాం. సో ఆ మీటింగ్లో మనం మన రెసిడెన్షియల్ స్కూల్స్లో ఈ మన కేజీబీవీ జంగేడు అంటే మిగతా స్కూల్, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అది మనం అన్నీ డిస్కస్ చేసాం. సో దాని ప్రకారం hot water, then RO water, then apartments ఉంది. సో కంపౌండ్ వాల్ ఇక్కడ జంగేడులో కంపౌండ్ వాల్ కూడా ఇది ఎన్హాన్స్ చేయాలి. సిమిలర్లీ అక్కడ లెవెలింగ్ కూడా చేయాలి. ఇది కంపౌండ్ వాల్ చూస్తే ఇది చాలా ఇది హైట్ చాలా, because levelling కారణంగా హైట్ చాలా చిన్నది అయింది. సో అది కూడా మనం కంపౌండ్ వాల్ కూడా ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు డిస్కస్ చేశారు. మనం ఇది కంపౌండ్ వాల్ కూడా ఎన్హాన్స్ చేస్తాం, గ్రావెల్ కూడా ఫిల్ చేస్తాం. సిమిలర్లీ మీకు ఇప్పుడే మీ అందరికీ, because ఇప్పుడే వెదర్ కూడా చాలా కోల్డ్గా ఉంది, సో మీకు blankets, similarly bedsheets, similarly RO water and then మీకు స్నానం కోసం హాట్ వాటర్ కూడా ఉండాలి. అది కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం ప్రతి రెసిడెన్షియల్ స్కూల్స్లో. ఇది మన ఇనిషియేటివ్ తీసి ఇది సో that all స్టూడెంట్స్కు ఇష్యూ లేకుండా ఇక్కడ మంచిగా చదవాలి. అండ్ then ఈ చదివి then you have to become a great personality. మీ అందరు మీ ఎవరెవరు డాక్టర్, టీచర్ ఒకరు చెప్పండి, మీరు ఏమేమి చేస్తారు?
Lawyer sir. IAS sir.
Lawyer.
Software engineering sir.
Engineer. Collector ఎవరెవరు చేస్తారు? కలెక్టర్, టీచర్ ఎంతమంది? Okay, and engineer. Okay, good. మంచిగా చదవాలి. మనం కూడా గవర్నమెంట్ ద్వారా మీకు అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాం. Thank you.
Thank you sir.
గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, ఈ యొక్క హాస్టల్లో రాష్ట్ర ప్రభుత్వం చదువుకునేటువంటి పిల్లలకు విద్యకు, వైద్యానికి ప్రాధాన్యతనివ్వాలని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో హాస్టల్స్ అన్నిటికి కూడా మెస్ ఛార్జీలు పెంచి 40% మెస్ ఛార్జీలు పెంచడం, అదేవిధంగా హాస్టల్లో ఉన్న ఫెసిలిటీస్ అందరూ కూడా జిల్లా కలెక్టరు, ఎమ్మెల్యేలు, మంత్రులు మీరు సందర్శించి హాస్టల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పరిష్కరించాలని ఈ ప్రభుత్వము గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశంతో మనము ఈరోజు గతంలో మనం హాస్టల్లో తిరిగాం, ఈరోజు కూడా మీ యొక్క హాస్టల్కు రావడం జరిగింది.
Good morning sir.
మీ దీని సందర్భంగా అందరికి కూడా అధికారులకి, మీకు ఈ యొక్క హాజరైనటువంటి పత్రికా మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీరు ఇక్కడ హాస్టల్లో చదువుతున్న పిల్లలు ఈ ప్రభుత్వానికి కుటుంబ సభ్యులు. మీకు ఎలాంటి లోటు వచ్చినా మీ తల్లిదండ్రుల కంటే మిన్నగా ఈ ప్రభుత్వము బాధ్యత తీసుకొని మీకు ఏ సమస్యలున్నా పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జిల్లా కలెక్టర్తో పాటు మేము అధికారులందరము కూడా మీ సమస్యల పట్ల చిత్తశుద్ధితో మీకు పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం. మీ భవిష్యత్తును మీ తల్లిదండ్రులు కాయా కష్టం చేసి ఏదైతే మిమ్మలను బాగా మా పిల్లలు ప్రయోజకులు కావాలి, మంచి స్థానంలో ఉండాలని మన తల్లిదండ్రులు చదివిస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఒక గోల్, ఒక లక్ష్యం, నేను ఒక కలెక్టర్ని కావాలి, నేను ఒక ఐపీఎస్ కావాలి, ఒక సైంటిస్ట్ కావాలి, ఒక ప్రొఫెసర్ కావాలి, ఒక సాఫ్ట్వేర్ కావాలి, ఒక ఉపాధ్యాయునిగా కావాలి, లేకపోతే ఒక ప్రజాసేవకుడిగా ఉండాలి, ఒక డాక్టర్గా కావాలని ఒక గోల్ను మీరు ఎంచుకోండి. మీరు గోల్ని ఎంచుకోవాలి. ఈరోజు గోల్ని ఎంచుకొని మీకు ఏ లోపం లేకుండా, ఈరోజు ఈ హాస్టల్లో మేము మర్చిపోయినాం. జిల్లా కలెక్టర్ గారు మేమిద్దరం మాట్లాడుకున్నాం, కాంపౌండ్ వాల్ రేజ్ చేస్తాం, గేట్లు కూడా పెంచుతాం, గ్రౌండ్ వాటర్ లెవెలింగ్ చేస్తాం. మేము కలెక్టర్ గారికి కోరగానే ఈరోజు చలికాలము నేను శాంపేట హాస్టల్లో 1800 మందికి దుప్పట్లు పంపిణీ చేసినప్పుడు హాస్టల్ పిల్లలందరూ కూడా, సార్ మేము చన్నీళ్ళు పోసుకుంటే పోసుకోబుద్ధి అయితే లేదు, ఒక 2 రోజులకోసారి 3 రోజులకోసారి స్నానం చేస్తే మాకు దురదస్తుంది, మాకు వేడి నీళ్ళు కావాలని చెప్పడంతో కలెక్టర్ గారికి చెప్పాం. మేము ఈరోజు మీకు వేడి నీళ్ళ కొరకు హాట్ వాటర్, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా ఖరాబ్ అయిందని డైనింగ్ హాల్లో ఉంది. ఆ డైనింగ్ హాల్లో ఉన్న వాటర్ ప్లాంట్ను కూడా షెడ్ కొరకు కూడా మేము నిధులిచ్చి ఆ షెడ్డులో వాటర్ ప్లాంట్ పెట్టించి ఆ యొక్క గ్రౌండ్ లెవెలింగ్ కూడా చేయించేసి సెంటర్ లైటింగ్ కూడా మీకు చదువుకోవటానికి రాత్రిపూట లైటింగ్ లేదు, ఆ సెంటర్ లైటింగ్ను కూడా మీకు పెట్టించి కాంపౌండ్ వాల్ రేజ్ చేసి మీకు అన్ని రకాలుగా వసతులు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వము మరి అధికారులుగా ప్రజాప్రతినిధిగా మేము తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా అయితే మీరు మా ఈ ప్రభుత్వము లక్ష్యం ఒకటే, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు పేరు తెచ్చే విధంగా, మీ తల్లిదండ్రులకు గౌరవించే విధంగా, మన గ్రామానికి, ఈ నియోజకవర్గానికి, జిల్లాకు పేరు తెచ్చే విధంగా మీరు ఒక గోల్, లక్ష్యం ఎంచుకొని ఆ లక్ష్యం రీచ్ కావాలి. ఈరోజు బెడ్షీటు, బ్లాంకెటు, మీకు వేడి నీళ్ళ గ్లీజర్లు కూడా సాయంత్రం వచ్చినాయి. ఇవాళ సాయంత్రము రేపు కూడా అవి ఫిట్ చేసి మీకు వేడి నీళ్ళతో మరి మార్నింగ్ ఉదయం పూట స్నానాలు చేయించే కొరకు ప్రిన్సిపాల్ గారు బాధ్యత కూడా తీసుకుంటారని మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ విషయాలలో మీరన్నీ కూడా శ్రద్ధ తీసుకొని మంచిగా చదవాలని మీకు మా కోరిక, మా డిమాండ్ ఒక్కటే, మీరు బాగా చదివి మంచి మంచి స్థానంలో ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదే మా యొక్క కోరిక. మా కోరికను, మీ తల్లిదండ్రుల ఉంచిన నమ్మకాన్ని, మీరు విశ్వాసాన్ని పెంచండి. చెడు మార్గంలో మనం అంటే కూడా నడవద్దు. ఎవడన్నా దుష్ట శక్తులతో చిన్న కంప్లైంట్ ఇవ్వండి, నా నంబర్ ఇస్తా, కలెక్టర్ గారి నంబర్ ఇస్తారు, మీరు ఆ నంబర్కి ఫోన్ చేయండి, మన కటకటాలు ఎక్కిస్తాం, జైలుకు పంపిస్తాం. ఇక్కడ వైన్ షాపులు కూడా ఈరోజు సాయంత్రం నుంచే మొత్తము బెల్ట్ షాపులను దూరం పెట్టిస్తాం. ఇక్కడెక్కడ కూడా తాగుబోతులు లేకుండా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. భూపాలపల్లిలో గంజాయి కానీ ఇలాంటి రౌడీలు కానీ ఎవరికి కూడా స్థానం లేదు. అది వాడు ఎంతటి వాడైనా వాణ్ణి మొత్తం కూడా శిక్షిస్తాం. అలాంటి జరగకుండా చూస్తాం. ఇలాంటి పాఠశాలల మీద అలాంటి అక్రమాలు జరిగితే ఉపేక్షించేది లేదు ఈ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో సుమారు 16,000 మంది ఉన్నారు. ఆ 16,000 మందికి విద్యార్థులకు ఈరోజు మరి మీకు ఎక్కువ మీ అందరికి కూడా దుప్పట్ల పంపిణీ, బెడ్షీట్స్ కూడా వేడి నీళ్ళతో అందిస్తున్నాం. మనకు ఎండ మంచిదే కానీ కొంతమందికి పొద్దుటి నుంచి ఎక్కువైంది కనుక మీరు అది కావద్దు, పిల్లలు మంచిగా క్షేమంగా ఉండి మంచిగా చదువుకోవాలని కోరుతూ ఈరోజు బెడ్షీట్లు, బ్లాంకెట్స్, వేడి నీళ్ళు ఇస్తున్నాం. మీకు 2-3 విషయాలనే కాంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా వాటర్ ప్లాంట్, ఈ యొక్క గ్రౌండ్ లెవెలింగు ఇవన్నీ కూడా తప్పకుండా మంజూరు ఇచ్చి పనిచేయించే విధంగా మేము బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Sir one second sir.
మాట్లాడండి. ఎండ కొడుతుంది పిల్లలకు.
టీచర్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
మీకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఏం కావాలో.
Okay sir.
Vacancy ఉందా ఏమన్నా? మాకు ఇవ్వండి అమ్మా.
Sir one second sir. Sir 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 okay sir.
మీరు ఇవ్వండి అమ్మా అందరికి. మరి చేసినాక అందరికీ.